జగద్గురు ఆదిశంకరాచార్యులు వారికి అమ్మవారి కరుణా కటాక్షం ఎలా లభించిందో నాకు తెలిసినంత వరకు వివరిస్తాను. కేరళ రాష్ట్రంలోని కాలడి గ్రామంలో ఆర్యాంబ శివగురు దంపతులు అఖండ శివపూజాదురంధరులు, దేవీ ఉపాసనాపరులు. ప్రతిరోజు ఇద్దరికిద్దరు ఈశ్వరార్చన, అభిషేకం, పూజ, తర్వాత అమ్మవారి పూజ చేసి తమకు ఉన్న పదార్థాలతో నైవేద్యం సమర్పించగాని మరే పని చేయరు. వారికి ఉన్నదల్లా ఒక ఇల్లు, కొద్దిపాటి భూవసతి. భోగాలపై కోరికలేని ఆ దంపతులు ఈశ్వర సమానుడైన పుత్రుని కావాలి అని కోరారు ఈశ్వరుణ్ణి. అతడే శంకరుడు, బాలశంకరుడు. ఆ తర్వాత ఆదిశంకరులు జగద్గురులుగా మారిన బాలుడితడే. ఈశ్వరి ఈశ్వరుల వరప్రసాదంగా జన్మించిన బాలుడితడు. అయితే శివగురు రోజు ఈశ్వరార్చన, అమ్మవారి పూజ చేసి పాలు నైవేద్యం పెట్టి ఆ పాలు ప్రసాదంగా బాలశంకరునికి ఇచ్చేవాడు. తండ్రి ఇచ్చిన పాలు త్రాగి ఆ బాలుడు ఆటలకు వెళ్ళేవాడు. ఆ పిల్లవాడికి ఐదేళ్ళు. ఐదేళ్ల శంకరుడు చిన్నప్పటి నుంచే భక్తి ప్రవత్తులతో ఉండేవాడు. ఒకరోజు శివగురు గ్రామాంతరం వెళ్ళవలసి వచ్చింది. ఆర్యాంబను పూజాదికములు నిర్వహించమని చెప్పి మధ్యాహ్నం భోజనం వేళకు వస్తానని చెప్పి వెళ్ళాడు శివగురు. అయితే ఆర్యాంబ అమ్మవారికి పూజ పూజకు పాలు, పూలు నైవేద్యం తయారుగా పెట్టుకుంది. కానీ దురదృష్టవశాత్తు ఆమె బహిష్టు అయింది. ఆడుకుంటున్న బాలశంకరుని పిలిచింది. పూజగదిలోనికి తాను రాకూడదు కనుక శంకరుని తండ్రి నేర్పిన శ్లోకాలు చదివి పాలు నైవేద్యం పెట్టి త్రాగి వెళ్ళమని గోడచాటు నుండి మరొక గదిలో నుండి చెప్పింది బాలశంకరునికి. రోజు తండ్రి తల్లి చేసే పూజ చూస్తున్నాడు కదా బాలశంకరుడు, అందువల్ల కాదనలేదు. పైగా ఆకలేస్తోంది, నైవేద్యం పెడితే కానీ పాలు తాగటానికి వీలు పడదు. అమ్మవారికి ఈ ఒక్క పూటకు నైవేద్యం పెట్టకపోతే ఏమవుతుందమ్మా అన్నాడు బాలశంకరుడు. ఆకలి ఎక్కువ అవుతోంది పాపం. తప్పునైనా భవానీ తల్లికి ఆకలి వేస్తుంది, ఆమెకు భక్తులు ఇచ్చే నైవేద్యమే ఆహారం. ఆ తల్లిని ఆకలితో ఉంచవచ్చా అంది ఆర్యాంబ. సరే అన్నాడు బాలశంకరుడు. తండ్రిలానే చిన్న మడిబట్ట కొల్లాయి కట్టుకున్నాడు. విభూతి నొసట పూసుకున్నాడు. పీటపై ధావళి పరిచి పద్మాసనం వేసుకుని కూర్చుని శివశ్లోకాలు, అమరవ శ్లోకాలు తనకు తండ్రి నేర్పినవి పలికి ఓం శివాయ నమః, ఓం నమః శివాయ అంటూ మంత్రం జపిస్తూ పూలతో పూజించి పాలు నైవేద్యం పెట్టాడు.
నైవేద్యం పెట్టి కళ్ళు మూసుకున్నాడు. రోజు తండ్రి అలా చేసేవాడనమాట. కాసేపటికి కళ్ళు తెరిచి చూశాడు. చిన్న ఇత్తడి చెంబులో పాలు అలాగే ఉన్నాయి, అసలు ఖర్చు కాలేదు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ వస్తారను, పార్వతీ అమ్మవారు ఒక్కతే వచ్చి పాలు తాగిపోతుందను అనుకుంటే శంకరునికి వారిద్దరూ కానీ వారిలో ఏ ఒక్కరు కానీ రాకపోవటం ఆశ్చర్యం అనిపించింది. బాధ కలిగింది కూడా. కడుపులో ఆకలి ఎక్కువ అవుతోంది. వాళ్ళు తాగితే కదా తాను కొరవ పాలు తాగాలి, ఎలా? అమ్మా జగదంబ, త్వరగా వచ్చి పాలు త్రాగు అన్నాడు శంకరుడు. జగన్మాత రాలేదు. భవానీ తల్లి రా, త్వరగా రా, నాకు ఆకలేస్తోంది అన్నాడు. అయినా అమ్మ రాలేదు. బాలశంకరుని కోపం వచ్చింది. ఆకలి వల్ల దుఃఖం కూడా వచ్చేసింది. మా నాన్న మా అమ్మ రోజు నైవేద్యం ఇస్తే తాగుదానే కదా, ఈరోజు నేను ఇస్తే తాగవా? అయితే నేను ఈ పీటకేసి తల బాదుకుంటాను. మా నాన్నకేమని చెప్పను? నువ్వు రాలేదని పాలు తాగలేదని తెలిస్తే నాన్న నేను పూజ సరిగా చేయలేదు నన్ను కోపెడతాడు, అందుకే నేను తల బాదుకుంటాను అని శంకరుడు మొండిగా పీటకేసి తల బాదుకోసాగాడు. కైలాసంలో అమ్మవారి పీఠం కదలసాగిందండి. కంగారు పడింది. అరే, ఈ బాలుడి మొండితనం ఏమిటి చెప్పమా అన్నది. ఈశ్వరుడు నవ్వాడు. తప్పదు దేవి, వెళ్ళు, మనమే కదా ఆ బాలుడిని ఆ తల్లిదండ్రులకు ప్రసాదించాము అన్నాడు. మరొకసారి పే తల పీటకేసి కొట్టుకున్నాడు శంకరుడు. కాస్తంత రక్తం కూడా వచ్చింది. అమ్మవారు దిగ్గున లేచారండి. పీటపై పీటపై ప్రత్యక్షమైందండి వారి ఇంట్లో. శంకరా ఆగు, నేను వచ్చాను, పాలు ఇవ్వు తాగుతాను అన్నది. శంకరుడు కళ్ళెత్తి చూశాడండి. ఎర్రని ఉదయభానుని కాంతి పూజ గది నిండా వెల్లువలైపోగా ఒకానొక మహాద్భుత సౌందర్య తేజోరాశి అయిన స్త్రీమూర్తి త్రినేత్రే అయి పాశాంకుశైక్షకోదండ ధారిణి అయి అభయహస్తంలో పూల గుత్తితో త్రిపుర సుందరి భవాని నిల్చుని ఉంది. ఆపాదమస్తకం ఆభరణ కాంతి శరీర కాంతితో పోటీ పడ్డట్లుగా బంగారు రంగు మిరుమిట్లు గొలుపుతోంది. విభ్రాంతిగా చూస్తూ నమస్కరించాడు శంకరుడు. వచ్చావా తల్లి, ఇవిగో పాలు, త్వరగా తాగు అన్నాడు పాలచెంబు అందిస్తూ. ఆ అమాయక భక్తి ముగ్ధురాలైంది జగన్మాత. ఆ బాలుని తేజస్సుకు అచ్చరువందిందండి. గడగడ పాలు తాగేసింది. కాళ్ళు చంపిస్తూ, నువ్వు కోరినట్లు పాలు తాగేశాను కదా, ఇక వెళ్ళిరానా అంది నవ్వుతూ ఆశీర్వదిస్తూ. ఇదేమిటి ఖాళీ చంపించావు?
అన్ని పాలు నువ్వే తాగేసావా అన్నాడు శంకరుడు. నీవేగా తాగమన్నావుగా, తాగేశాను అని ammavaru. భలే దానివే తల్లి, రోజూ మా నాన్న నీకు నైవేద్యం పెట్టి నీవు తాగగా మిగిలిన పాలు నాకు ఇచ్చేవారు, నేను అవి తాగేవాణ్ణి. అమ్మ ఈరోజు ఎక్కడికి బయటకు వెళ్ళరాదు, ఇంట్లో ఇంకా పాలు కూడా లేవు, మరి నేనేం తాగును, నాకు ఆకలి వేస్తోంది అన్నాడు కాస్తంత ఏడుపురాగా. ఈ సమస్య జగన్మాత ఊహించినది, ఎన్నడూ ఆమెకు ఎదురుకాలేదు. తల్లి భవానీ, నాకు ఆకలి వేస్తోంది, అమ్మ బయట ఉంది, మరి నాకు పాలు ఎట్లా తల్లి అన్నాడు శంకరుడు. ఏడుపు రాగం స్థాయిలోనికి వస్తోంది. అమ్మవారికి ఇంకా తప్పలేదు. ఏడవకు నాయనా, ఏడవకు, గొడవ చేయకు, నేను నీకు పాలిస్తానుగా అంది. అంటూనే ఆ తల్లి ఖాళీ పాలచెంబు అందుకుని శంకరునిపై పొంగిపొరని అపార మాతృ వాత్సల్యంతో రవ్వంత పక్కకు తిరిగి తన స్తనాల నుండి పాలు పిండి ఆ చెంబులోనికి అమృత ధారలాగా కురిపించి ఇచ్చింది. శంకరుడు పాలచెంబు అందుకుని గటగటా తాగేశాడు. ఆయనకి ఒకానొక దివ్య రసాయనం ఏదో శరీరము, హృదయం, శిరస్సు అంతా పాకి అమృత స్నానం చేయించినట్లుగా ఒకానొక దివ్య పారవశ్యానికి లోనయ్యాడు ఆ బాలుడు. ఆ క్షణంలో సర్వ ప్రపంచం ఉందో లేదో అతడికి తెలియదు. తను ఉన్న గది, పీట, చెంబు, పైకప్పు అంతా అన్నీ భవానీ రూపంగా గోచరిస్తున్నాయి. తన లోపల బయట భవానీయే ఉన్నట్లుంది. అమ్మవారి స్థూల రూపం, సూక్ష్మరూపం, విరాట్ రూపం, మంత్రరూపం, తంత్రరూపం, యంత్రరూపం, నూట ఎనిమిది శక్తిపీఠాలు, అష్టాదశ శక్తిపీఠాలు, శ్రీచక్రం, శ్రీచక్ర స్వరూపం, శివశక్త్యైక్య స్వరూపం, అమ్మవారి వివిధ నామాలు, రూపాలు, వివిధ శక్తి స్వరూపిణులు, మహాత్మ్యాలు, యోగిని గణాలు, ఒకటేమిటి సర్వం సర్వచరాచర సృష్టి భవానీమాతగా భాసిస్తోంది. అమ్మవారిలో కనిపిస్తోందండి అతనికి ప్రపంచమంతా. భవానీలోనే సర్వం ఉన్నట్లు గోచరిస్తోంది. సోహం అహం బ్రహ్మాస్మి, ఏదో కవిత్వం శ్లోకాల రూపంలో లోపల నుండి బుక్కు వచ్చేస్తోంది శంకరాచార్యునికి. అక్షర సమామ్నాయమంతా, వ్యాకరణమంతా, అష్టాదశ విద్యలు, చతుషష్ఠి కళలు అక్షర రూపంలో హృదయంలో ఎవరో గురుబోధ చేస్తున్నట్టుగా వర్షిస్తున్నాయి. ఆ బాలు నోటి వెంట అనర్గళంగా స్తోత్రం, కవిత్వం వెలువడింది. జగన్మాత కోటి వెన్నెళ్ళు కురిసినట్లు నవ్వింది, దీవించింది, అదృశ్యమైంది. అప్పుడు మామూలు స్థితికి వచ్చాడు శంకరుడు.
బాలశంకరుడు పరుగు పరుగున తల్లి ఉన్న గది బయటకు వెళ్ళాడండి. ఓడవారుగా నిల్చుని తల్లితో జరిగిందంతా గబగబా చెప్పాడు. ఆర్యాంబ నమ్మలేకపోయింది. పిల్లవాడేదో భ్రాంతికి లోనయ్యాడనుకుందాం ఆ తల్లి. మాతృహృదయం భయపడింది కూడానండి. కొంపదీసా తల్లి కోపం వచ్చి బాలునికి నెత్తి మీద మొట్టలేదు కదా అని భయపడింది. సరే, ఇదంతా ఎవరికి చెప్పకు, ఆడుకోపో అన్నది. శంకరుడు ఆటలకు వెళ్ళాడు. భర్త శివగురు మధ్యాహ్నం వచ్చాడు. ఆర్యాంబ జరిగిందంతా చెప్పింది. శివగురు విన్నాడు, ఆలోచించాడు. జగన్మాత శివుడు తలుచుకుంటే ఏ విషయం జరిగినా ఆశ్చర్యం లేదు కదండి. శంకరుణ్ణి పిలిచాడు. అవును. అప్పుడు పూసగుచ్చినట్లు జరిగిందంతా శంకరుడు మరలా చెప్పాడండి. భవానిని వర్ణించాడు, ఎర్రని కాంతిని వర్ణించాడు, సోహం అహం బ్రహ్మాస్మి యొక్క అనుభూతిని వర్ణించాడండి. చరాచర జగత్తంతా భవానీ భావనామయంగా వీక్షించినది. తన చిన్న చేతులు తిప్పుతూ స్పష్టమైన వాక్కులతో మొత్తం వివరించి చెప్పాడు. తడబడలేదు అసలు, భ్రాంతిలాగా చెప్పలేదు. శివగురుకు బోధపడింది. జగన్మాత తన బిడ్డడిని కటాక్షించింది. తన బిడ్డడేమిటి ఇంకా, ఇతడు కారణజన్ముడు నాయనా, ఇదంతా ఎవరితో చెప్పకు అని మాత్రం అన్నాడు. అలాగే నాన్న అన్నాడు శంకరుడు. పూజాపీఠం వద్దకు వెళ్ళి సాష్టాంగపడ్డాడు శివగురువు. జగన్మాత, మా దంపతుల జన్మధన్యమైంది తల్లి. నా శంకరుడు నీ బిడ్డడు. నీ అమృతధారలతో నీ అపార క్షీరం ప్రసాదించావు. మా దంపతులం ఈ బిడ్డడిని ఎట్లా చదివించాలి, ఏ విధంగా పెంచాలి అని మదనపడుతున్నాం. ఇక మాకు దిగులు లేదు. నీవే తల్లివై నీ పాలు ఇవ్వగా ఇక నా బిడ్డడికి రాని లేని విద్య ఏముంటుంది తల్లి. కానీ పదుగురు దృష్టి తగలకుండా నా బిడ్డడి నీవే కాపాడుకోవాలి తల్లి అన్నాడంటే అక్కడ తండ్రి మనస్సండి. చూసారా అంటూ ఆనందాశ్రులతో జగన్మాత చిత్ర మీద పాదాలు అభిషేకం చేశాడు ఆ కన్న తండ్రి. ఆ తర్వాత శివగురు తన మరణాన్ని కూడా సంతోషంగా స్వీకరించాడు. ఆర్యాంబకు ధైర్యం చెప్పాడు. ఈ బిడ్డడి బావోగులన్నీ స్వయంగా జగన్మాత ఈశ్వరుడు వహిస్తాడు. నీ దిగులు పడకు తల్లిగా, నీ కర్తవ్యంగా శంకరుణ్ణి పెంచు అంతే అంటూ అతడు ప్రశాంతంగా మరణించాడు. ఆ ద్రవిడ శిశువే నేటి ఆదిశంకరాచార్యుడు. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.